కూటమి అధికారంలోకి వచ్చాక వీధి కుక్కల వలన ఎదుర్కొంటున్న సమస్యలు గుర్తించి కుక్కలు ఎన్ని ఉన్నాయో లెక్క తేల్చి వాటికి ఆపరేషన్లు చేయడానికి అదనపు సౌకర్యాలు కల్పించామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో క్వారీ ఏరియాలో కుక్కల ఆపరేషన్ల కోసం నిర్వహిస్తున్న యానిమల్ బర్త్ కంట్రోల్ ఏబీసీ సెంటర్లో వసతులు, షెడ్స్, ఆపరేషన్ థియేటర్, ఇతర సౌకర్యాలను మంగళవారం ఉదయం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో ప్రజలు ఎదుర్కొనే సమస్యలు, ఆరోగ్యంపై ఎలాంటి శ్రద్ధ చూపించలేదని అన్నారు. ఏబీసీ సెంటర్లో సౌకర్యాలు, సిబ్బంది లేకపోవడం వలన కుక్కలు బయటకు వెళ్లిపోవడం వంటి కారణాల వలన ఈ ప్రాంత ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే వాసు అన్నారు. పనిచేసే అధికారులున్నా సరే సరిగ్గా వినియోగించుకోలేదని ఆయన వాపోయారు. ఏబీసీ సెంటర్లో వైసీపీ హయాం 4 ఏళ్లలో 12,100 ఆపరేషన్లు జరిగితే కూటమి అధికారంలోకి వచ్చాక ప్రాంతాల వారీగా అధికారులకు బాధ్యతలు ఇచ్చి లెక్కలు తేల్చామని ఎమ్మెల్యే వాసు చెప్పారు. సిటీలోని 50 వార్డుల్లో మొత్తం 29,091 కుక్కలు ఉన్నాయని తేల్చి సౌకర్యాలు పెంచి వేగంగా ఆపరేషన్లు చేసినట్లు ఆయన వివరించారు. ఫలితంగా ఈ 14 నెలల్లో మొత్తం 10,293 ఆపరేషన్లు అయ్యాయని ఆయన తెలిపారు. గతంలో నెలకు సగటున 300 ఆపరేషన్లు అయితే ఇప్పుడు నెలకు 850 అవుతున్నాయని ఆయన తెలిపారు. ఇంకా 18,860 కుక్కలకు ఆపరేషన్లు చేయాల్సి ఉందని తెలిపారు. మరి వైసీపీ హయాంలో ఎందుకు శ్రద్ధ వహించలేదని ఆయన ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి రాకపోతే పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో ఒకసారి ఊహించుకుంటే అర్థమవుతుందని ఎమ్మెల్యే వాసు అన్నారు.
కుక్కలు అక్కడి నుంచి విడిపించేసుకొని మా మధ్యకి వచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉందని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఈ రెండు బ్లాక్స్ కూడా చుట్టూ కూడా ప్రాపర్ ఫెన్సింగ్ కూడా పెంచడం జరిగింది. అలాగే వీటి డ్రైనేజ్ సిస్టమ్ కూడా ప్రజలు నివసిస్తున్న ప్రాంతానికి సంబంధం లేకుండా వేరే డ్రైన్ లైన్ తీసుకొని మేజర్ డ్రైన్లో కలపడం కూడా జరుగుతూ ఉంది. అంటే చాలా దూరదృష్టితో ఓ పక్కన ప్రజలు ఇబ్బంది కలగకుండా, అలాగే తీసుకొచ్చిన జంతువులు కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుని ఏబీసీ సెంటర్ని నిర్మించుకోవడం జరిగింది. అలాగే మీరు చూసినట్లయితే గత 4 సంవత్సరాలు అంటే 2020 నుంచి బాగా యాక్టివ్ అయినట్లుంది సెంటర్. 2020 నుంచి కూటమి అధికారంలోకి వచ్చేంత వరకు ఏబీసీ సెంటర్లో ప్రతిరోజు 10 చేసేవారు ఆపరేషన్స్. అంటే వాళ్ళు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ 4 సంవత్సరాలు వాళ్ళు చేసిన ఆపరేషన్స్ ఏబీసీ సెంటర్లో 12,100.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఏ డాగ్ ఎన్ని కుక్కలు ఉన్నాయి అన్నది ఐడెంటిఫై చేసి ఏరియా వైజ్ ఆఫీసర్స్కి ఆ బాధ్యతలు ఇచ్చి మేము ఐడెంటిఫై చేసిన కౌంట్ 29,091. సిటీ అంటే 50 వార్డులు నేను చెప్తా ఉన్నాను. 29,091లో గత 14 నెలలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెలవారీగా ఏబిసి సెంటర్లో చేసిన ఆపరేషన్ సంఖ్య 10,293. అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే జూన్ 2024 450, దాని తర్వాత 345. వచ్చిన 4 నెలల్లో ఇక్కడ కెపాసిటీ పెంచాం. కెనల్స్ పెంచిన తర్వాత జరిగిన ఆపరేషన్ సంఖ్య 850, 800, 865, 872, 890, అలా యావరేజ్గా 850 అలా అవుతా ఉంది. గతం ముందు 300, 400. ఎందుకంటే కెపాసిటీ పెంచడంతో, ఆపరేషన్ థియేటర్స్ పెంచడంతో మనం డే పర్ డే ఆపరేషన్ సంఖ్య పెరుగుతూ ఉంది. అంటే వాళ్ళు 4 సంవత్సరాలు చేసింది 12,100 అయితే ఈ 14 నెలల్లో కూటమి ప్రభుత్వం ఏబీసీ సెంటర్లో చేసిన ఆపరేషన్స్ 10,231.